అటు నా పక్కన రా, వెనక్కి రా.
అదేదో సినిమాలో నన్ను వినోద్ పెట్టు ముందు. వినోద్ భయం వేస్తున్నా.
కొద్దిగా వెనక్కి రా.
నువ్వు అట్లా నువ్వు వంశీ మా మన్నానికి మా నేనైతే వాళ్ళంతే. జగన్ రా.
తమ్ముడు పనుకో ఒక సెకండ్.
ఓకేనా అసలు?
నా చిరకాల మిత్రుడు శ్రీ గుండాల ఆదినారాయణ జన్మదిన సందర్భంగా చెగువేరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అలాగే సూర్యన్న సైన్యం యువ సైన్యం ఆధ్వర్యంలో గూడూరు రాజా వీధిలో గల మేడ్ ప్లస్ బ్లడ్ బ్యాంక్ నందు దాదాపుగా ఒక 100 మంది ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని రక్తదానం చేయడానికి ముందుకొచ్చిన సూర్యన్న సైన్యం అభిమానులకి, చెగువేరా ఫౌండేషన్ సభ్యులకి, ప్రతి ఒక్కరికి, అలాగే ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడంలో మొదటి నుంచి ఇప్పటి వరకు పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి మాతో సంప్రదిస్తూ మా సలహాలు తీసుకుంటూ ముందుకు నడిపించిన సురేష్ గారికి, వంశీ గారికి, వారి సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే చెగువేరా ఫౌండేషన్ స్థాపించి 13 సంవత్సరాలు అయిపోయి 14వ సంవత్సరం అడుగుపెట్టిన ఈ సందర్భంలో అధ్యక్షుడు జన్మదిన సందర్భంగా రక్తదానం చేయడం నిజంగా చెగువేరా ఫౌండేషన్ యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఈ రక్తదాన శిబిరం ఆలోచన ప్యూర్ అండ్ ప్యూర్ అంటే 100కి 100% అయ్యప్ప, పుష్కర్, రత్నం, రవి, వెంకట్ కంప్లీట్ గా ఆయన అభిమానులు కట్వాపల్లి నుంచి దాదాపు ఒక వారం నుంచి నా దగ్గరకు వచ్చి మేము చేస్తాం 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 అని చెప్తూ ఉన్నప్పటికీ నాకు ఎక్కడో ఒక చిన్న అనుమానం ఉండేది. రక్తదానం చేయడం అని అంటే మిగతా కార్యక్రమాలకి 100 మంది, 200 మంది, 300 మంది వచ్చేస్తారు, కానీ రక్తదానం అంటే ఎక్కడో ఒక అపోహ ఉంది ప్రతి ఒక్కరికి. ఆ అపోహలన్నీ తొలగించి ఈ రోజు ఇంత దిగ్విజయంగా, ఇంత జయప్రదంగా చేసుకొచ్చిన ముందుగా వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నా స్నేహితుల తరపున, నా తరపున, చెగువేరా ఫౌండేషన్ ఎంటైర్ టీం తరపున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి అందరూ కూడా వాళ్ళకి క్లాప్స్ కొట్టాలని. అదే విధంగా చెగువేరా ఫౌండేషన్ పైలట్ టీం మరో టీం ఉంది. సూళ్లూరుపేట నుంచి దాదాపుగా సూళ్లూరుపేట నుంచి గూడూరుకు రావాలంటే 2 గంటల ప్రయాణం అవుతుంది. అక్కడి నుంచి చెంగయ్య, సదానందం, ఈశ్వరు వీళ్ళు ఒక దాదాపు 10-15 మంది కూడా రావడము అంటే మా గుండాల ఆదినారాయణ మీద ఉన్న వాళ్ళ యొక్క అభిమానాన్ని ఈ విధంగా చాటుకున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా సహచర విద్యార్థులు, మా చిన్ననాటి స్నేహితులు రఫీ, దిలీప్ రెడ్డి, జగన్ రెడ్డి, మన్నన్, అలాగే ఎప్పుడు వెన్నంటూ ఉండే మా ఆదినారాయణకి ఏమంటామనంటే నమ్మిన బంటు సమ్ ఏదో ఉంటది మా వినోద్, ప్రతి ఒక్కరు కూడా అంటే మా ఆదినారాయణ బాగుంటే మేమందరం బాగుంటాం. మా ఆదినారాయణ ఎప్పుడు బాగుండాలని ఇంకొకసారి ప్రతి ఒక్కరు ఈ రోజు గుళ్ళకి గోపురాలకి వెళ్ళి ప్రేయర్ చేయండి. ఎందుకంటే మా బలం బలహీనత మా ఆదినారాయణ. అలా ఆదినారాయణ ఇలాంటి పుట్టినరోజులు మామూలుగా 100 ఏదో చెప్తా ఉంటారు, అలా కాదు. మేము బతికున్నంత కాలం ఇతను మాకు అండగా, దండగా, తోడుగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను, మనసులో నుంచి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇలాంటి స్నేహితులు రఫీ, మన్నన్, దిలీప్, ఇంకా మా స్నేహితులు ఉన్నారు రాలేదు, అన్సర్ అండ్ వెంకట్, ప్రసాద్, వీళ్ళందరూ మాతో చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళు. చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా మేము ఇప్పటికీ కలిసే ఉన్నాము, కలిసే ఉండాలని చెప్పి ఇంకో జన్మంటూ ఉంటే నాకు ఆదినారాయణకి ఇలాగే స్నేహితుడిగా నాకు జన్మ ఇవ్వాలని ఆ దేవుణ్ణి, అలాగే మా రఫీక్ కూడా ఇలాగే మేము మళ్ళీ జన్మలో కూడా ఇలాగే పుట్టాలని కోరుకుంటున్నాం. మాకు ఇంతకు మించి వేరే ఆశ లేదు, వేరే ఆలోచన లేదు. వీళ్ళందరూ మమ్మల్ని చూసి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరూ కూడా దాదాపు 14 సంవత్సరాలు వీళ్ళే వీళ్ళ భుజాల మీద మమ్మల్ని మోసారు. సురేష్ అన్న, ఆదినారాయణ ఎవరు ఒక కుటుంబంలో సామాన్యులు. వీళ్ళు భుజం మీద మమ్మల్ని మోయకపోతే మాకు ఈరోజు ఈ పేరు, ఈ రక్తదానాలు, క్రికెట్ పోటీలు, ఇంకో సేవా కార్యక్రమాలు చేసే ఆలోచన ఉండేది కావద్దు. కాబట్టి మా ఆదినారాయణ ఎప్పుడు కూడా లక్షణంగా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేర్లు ఎవరన్నా మర్చిపోయి ఉంటే ఇదిగో మా తమ్ముడు ఎక్కడున్నా ఆదినారాయణ జన్మదినం రోజు వచ్చే నాకు ఖచ్చితంగా కనిపిస్తాడు. ఒకవేళ నేను అందుబాటులో లేకపోయినా ఫోన్లో మాత్రం తప్పకుండా నిరంజనం. ప్రతి ఒక్కరికి కోరుకుంటూ మరొకసారి మెడ్ ప్లస్ యాజమాన్యానికి, వాళ్ళ బృందానికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, అలాగే నా ప్రాణ స్నేహితుడు సురేష్కి, అలాగే మన్ననకి, రఫీకి, అలాగే నా సూర్యన్న సైన్యానికి, ప్రతి ఒక్కరికి, అలాగే ఈ బ్లడ్ బ్యాంక్ నిర్వహిస్తున్న మెడి ప్లస్ నిర్వాహకులకి అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు నా నోటుకుండా మాట కూడా రావడం లేదు. అంతా వద్దు చెప్పారు మా పిల్లలు, నేను వద్దు వద్దు అంటున్నా వాళ్ళ సొంత ఖర్చులతో పెట్టుకొని ఎన్నో విధాలుగా అన్న కోసం వాళ్ళు ఒక వారం 10 రోజుల నుంచి నిరీక్షించి ఏం కావాల్సిన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది ఈ రోజు వచ్చింది కాదు. దాదాపు నేను పుట్టినరోజు అంటూ నేను ఎప్పుడూ చేసుకోలేదు. నా సైన్యం వచ్చాక, నా సూర్యన్న సైన్యం చెగువేరా ఫౌండేషన్ స్థాపించినాక అక్కడి నుంచి ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు వీళ్ళ సొంత అభిమానాలతో, ఆ అభిమానం అనేది కొనలేము. సో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఈరోజు ఈ రక్తదానం. ఈ రక్తదానం అనేది ఎన్ని దానాల్లో కన్నా గొప్ప దానం ఏదంటే రక్తదానం. అది ముందుగా చెబితే అది ముందుగా చెప్పినా వద్దు, మన పిల్లలకి అందరికీ మళ్ళీ ఇబ్బంది అవుద్ది, అవసరం లేదు, పడలేదని నేను చెప్పినా నా మాట వినకుండా ఇంకా పెద్దగా ప్లాన్ చేశారు. వద్దు, నేనే కంట్రోల్ చేశా, కాదు అని చెప్పి ఈరోజు గూడూరు పట్టణంలో మిడి ప్లస్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు ఈ సూర్యన్న సైన్యం, చెగువేరా ఫౌండేషను, అలాగే మా ఇద్దరి మీద ఉన్న అభిమానులందరూ కలిసి ఈ రోజు యొక్క రక్తదానానికి విచ్చేసి వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళ రక్తం 10 మందికి ఉపయోగపడేటట్టు ఈ రోజు అందరూ ఇవ్వటం చాలా గొప్ప నిర్ణయం. సో మనం చేసే ఎంత దానాల్లో ఈ రక్తదానం చాలా సంతోషం ఉంది, మాట కూడా రావడం లేదు. అలాంటిది ఎప్పుడైనా సరే నా సైన్యానికి, చెగువేరా ఫౌండేషన్ పైలట్ టీంకి, అలాగే నా ప్రాణ స్నేహితులకి అందరికీ నేను పేరు పేరున రుణపడి ఉంటానని కోరుకుంటూ.